Hi friends, you welcome to Shyam Institute. We will discuss uh, today's current affairs. ఇవాళ కరెంట్ అఫైర్స్లో మనకి యా చాలా ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. వనజీవి రామయ్య ఈయన మరణించడం జరిగింది. ఈయన వెరీ స్పెషల్ పర్సన్గా చెప్పుకుంటారు, తెలంగాణకు చెందిన వ్యక్తి. సో వనజీవి రామయ్య, గ్రీన్ వారియర్ అని పిలుస్తారు అతన్ని. ఆయన మరణించడం జరిగింది, అదొక వార్త. తర్వాత ఐడబ్ల్యూఎల్ టైటిల్, దీని గురించి డిస్కస్ చేస్తాం. తర్వాత నెక్స్ట్ గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు, ద్రౌపది ముర్ముకి గౌరవ డాక్టరేట్, హార్ట్ ల్యాంప్ అంతర్జాతీయ బుకర్ షార్ట్ లిస్ట్ చేయబడింది. బుకర్ ప్రైజ్కి షార్ట్ లిస్ట్ అయిన పుస్తకం అనమాట అది, దాని గురించి మాట్లాడతాం. తర్వాత అంతర్జాతీయ మానవ అంతరిక్ష విమాన దినోత్సవం, అంతర్జాతీయ మానవ అంతరిక్ష విమాన దినోత్సవం, దీన్ని మనం ఏప్రిల్ పన్నెండున జరుపుకుంటాం. దాని గురించి ఉన్న అంశాలు చూద్దాం. మొదటిగా మనం వనజీవి రామయ్య కన్నుమూత, ఇది మనకి ఒక స్పెషల్ పర్సన్, కామన్ పర్సనే కానీ న్యూస్ స్పెషల్ న్యూస్ కింద మనకి వార్తలో వచ్చింది. ఈయన రామయ్య అనమాట, డి రామయ్య. ఈయన్నే మనం ఏమంటారు అంటే గ్రీన్ వారియర్ అంటారు, వనజీవి అని పిలుస్తారన్నమాట. వనజీవి ఈయన పేరు అనమాట, వనజీవి, వనజీవి అని పిలుస్తారు. ఈయన ఖమ్మం జిల్లాకు చెందిన వ్యక్తి అనమాట. ఖమ్మం జిల్లాకు చెందిన వ్యక్తి. ఈయన హరితహారం అని, హరితహారం హరిత హరితహారం అనే ప్రాజెక్ట్ని మనకి కేసీఆర్ చాలా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంట్రడ్యూస్ చేసిన కాన్సెప్ట్ అది. దాని కింద కోట్లల్లో చెట్లను నాటాలి అనే కాన్సెప్ట్ పెట్టుకున్నారు. ఈ హరితహారానికి బ్రాండ్ అంబాసిడర్ అనమాట ఇతను. బ్రాండ్ అంబాసిడర్ అంబాసిడరే మనకి డి రామయ్య అనమాట. ఈ డి రామయ్య ఈయనకున్న ఈయన అందరూ ముద్దుగా వనజీవి అని పిలుస్తారన్నమాట. వనజీవి అని, తర్వాత గ్రీన్ వారియర్ అని పిలుస్తారు. గ్రీన్ వారియర్ గ్రీన్ వారియర్ అని పిలుస్తారు. బ్రాండ్ అంబాసిడర్, దేనికి బ్రాండ్ అంబాసిడర్? హరితహారానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరు? మన డి రామయ్య అనమాట. సో ఒక కామన్ మ్యాన్ చూడండి ఎన్ని స్పెషల్ థింగ్స్. ఈయన ఏంటి అని అంటే ఎంత ఎంత దూరం వెళ్ళాడు, ఒక కామన్ మ్యాన్ తలుచుకుంటే ఏం చేయకూడదు అనేది మనకి ఏమి చేయలేరు, అన్నీ సాధ్యమే అని చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా ఈయన చెప్పొచ్చు అనమాట. Very special person. ఇతని అంటే మొక్కలు నాటడం అనేది ఇతను చాలా స్పెషల్గా పెట్టుకున్న ఒక అలవాటు అనమాట. మనకి సుందర్లాల్ బహుగుణ అని వినుంటాం, ఉత్తరాఖండ్లో సుందర్లాల్ బహు బహుగుణ అనే కాన్సెప్ట్ వినుంటాం. ఆయన కూడా అంతే అనమాట. చెట్లను నరికివేయడానికి, ఆయన చెట్లను నరికివేయడానికి ఒప్పుకునేవాడు కాదు. అలా ఉద్యమాలు కూడా తీసుకొచ్చారనమాట. సుందర్లాల్ బహుగుణ అంటాం, ఆయన చనిపోయారు రీసెంట్గా. చిప్కో మూమెంట్ అని తీసుకొచ్చారనమాట. చిప్కో మూమెంట్ చాలా ఫేమస్ మూమెంట్. సుందర్లాల్ బహుగుణ అనగానే చిప్కో మూమెంట్ అంటాం. చిప్కో అంటే ఏంటి అంటే ఆ చెట్లని ఇలా హగ్ చేసుకొని ఉండడం అనమాట. అలా హగ్ చేసుకొని ఉండడం వల్ల ఉండే మీనింగ్ ఏంటి అని అంటే చెట్లను నరకడానికి మేము ఒప్పుకోము అని అక్కడ గిరిజనులకి ఆ కాన్సెప్ట్ గురించి చెట్లు ఎంత ముఖ్యం, వాతావరణానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుంది, వాతావరణాన్ని బ్యాలెన్స్గా ఉంచాలి అని అంటే వీటికి మన మొక్కలు ఎంత ప్రముఖ పాత్ర పోషిస్తాయని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి వాటిని నరకకుండా చేసిన వ్యక్తి సుందర్లాల్ బహుగుణ. ఆయన చాలా ఫేమస్, ఇండియా మొత్తం ఫేమస్. బట్ ఈయన కూడా తక్కువేం కాదు. మనకి తెలంగాణ నుంచి వచ్చిన ఈ వ్యక్తి రామయ్య ఈ హరితహారం బ్రాండ్ అంబాసిడర్. దాదాపుగా ఈయన స్వయంగా ఒక కోటి చెట్లు నాటారనమాట. వన్ క్రోర్, ఒక కోటి చెట్లు నాటడం జరిగింది. అంతేనా అంటే కాదు, ఇంకా ఉంది. కోటి చెట్లు నాటడమే కాదు, వీళ్ళింట్లో పుట్టిన పిల్లలకి వీళ్ళింట్లో వాళ్ళ పేర్లను కూడా చెట్ల పేర్లకు పేర్లుగా మార్చిన వ్యక్తి అనమాట. అంత ఇష్టం చెట్లు అంటే. ఇంట్లో వాళ్ళ పేర్లు కూడా పిల్లల పేర్లు, కొత్తగా పుట్టిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెట్ల పేర్లు పెట్టేశారు. అంత స్పెషల్ పర్సన్ అనమాట. సో అది ఈయనకి ఈయన ఈయన ఈ చేసిన ఈ వర్క్కి గుర్తింపుగా రెండు వేల పదిహేడులో ఈయనకి పద్మశ్రీని ఇవ్వడం జరిగిందనమాట. పద్మశ్రీ అవార్డును కూడా ఇచ్చారు. అంతేకాకుండా ఆరవ తరగతి తెలంగాణలో ఆరవ తరగతి పాఠ్యాంశాల్లో ఆరవ తరగతి పాఠ్యాంశాల్లో ఇతని పేరును కూడా ఉంచడం జరిగింది. ఇతని గురించి ఉన్న అంశాన్ని వనజీవి అనే పేరుతోటి ఒక పాఠ్యాంశంగా కూడా ఉంచడం జరిగిందనమాట. ఎన్నో తరగతిలో ఆరవ తరగతి పాఠ్యాంశంలో ఇక్కడ మనం చూస్తున్న ఆ పేరే వనజీవి అనే పేరుతోటి ఈయన చేసిన అంటే మొక్కలు నాటడానికి ఈయన చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని చాలా విశదీకరించి చెప్పడం జరిగిందనమాట. అంతేకాకుండా మనకి ఏదన్నా అకేషన్ జరిగితే, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే మొక్కలు వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చే అలవాటును కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ చేశారంటారు, ఈయనే స్టార్ట్ చేశారంటారు. ఏదైనా పెళ్ళైనా లేకపోతే ఏదైనా స్పెషల్ అకేషన్ ఏదైనా ఉంటే మొక్కల్ని గిఫ్ట్గా ఇచ్చే కాన్సెప్ట్ స్టార్ట్ అయింది, చేసింది స్టార్ట్ చేసింది ఈ వనజీవి అనమాట. వనజీవి రామయ్య ఈయన చనిపోవడం జరిగింది. సో దానికి రిలేటెడ్గా మనం ఆబిచురీస్లో చెప్పుకుంటాం కాబట్టి అడగడానికి స్కోప్ ఉన్న concept Padmashri awardee sixth class sixth class పాఠ్యాంశంలో ఇతని లెసన్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. Very special person, very special person, brand brand ambassador of Harithaharam, Harithaharam అని చెప్పుకోవాలి. సో స్పెషల్ వన్ వనజీవి. సో ఈయన గ్రీన్ వారియర్, గ్రీన్ వారియర్ అని కూడా పిలుస్తారు ఈయన్ని, స్పెషల్ పర్సన్ అనమాట. సో ఇది కాన్సెప్ట్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఐడబ్ల్యూఎల్ ఇండియన్ విమెన్ లీగ్ అనమాట. Indian women league, Indian women league. ఈ విమెన్ లీగ్ ఏ స్పోర్ట్ అంటే మనకి విమెన్ లీగ్ రీసెంట్గా కంప్ ఫినిష్ అయింది. ఇది ఫుట్బాల్కి సంబంధించిన క్రీడ అనమాట, ఫుట్బాల్. ఈ క్రీడ ఈ దీనిలో రీసెంట్గా మనకి ఈస్ట్ బెంగాల్, తూర్పు బెంగాల్ అంటాం కదా, యా ఈస్ట్ బెంగాల్ టీమ్, తూర్పు బెంగాల్ ఈబీ అంటాను నేను, ఈస్ట్ బెంగాల్ టీమ్ ఒడిస్సాని ఓడించిందనమాట. ఒడిస్సా ఒడిస్సాని ఓడించి ఈ కప్ని కైవసం చేసుకుందనమాట. I W L Indian women's league, A A sport football. తూర్పు బెంగాల్ ఒడిస్సాని ఓడించి, అంటే ఛాంపియన్ అనమాట ఒడిస్సా. ఒడిస్సా చాలాసార్లు ఛాంపియన్, అలాంటి ఛాంపియన్ని ఓడించి తూర్పు బెంగాల్ ఈ కప్పుని కైవసం చేసుకోవడం జరిగిందనమాట. అందుకని మనకి వార్తల్లో ఉంది ఇండియన్ ఉమెన్ లీగ్. సో దీని ఇది ఎక్కడ జరిగింది అని అంటే, ఎక్కడ జరిగింది మనకి అని అంటే ఇది కళ్యాణి స్టేడియం, కళ్యాణి స్టేడియం వెస్ట్ బెంగాల్లో జరిగింది, పశ్చిమ బెంగాల్, పశ్చిమ బెంగాల్లో జరిగింది. ఓకేనా, ఇది అంశం. నెక్స్ట్ వన్కి వెళ్దాం. అంతర్జాతీయ మానవ అంతరిక్ష విమాన దినోత్సవం, అంతరిక్ష మానవ దినోత్సవం అంటున్నాం. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే, పాయింట్ అబ్జర్వ్ చేస్తే కనుక మనం మనకి వి విమానం ద్వారా అంతరిక్షంలోకి వెళ్ళి మానవుడు వెళ్ళడం అనే కాన్సెప్ట్ స్టార్ట్ అయింది మనకి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఏప్రిల్ పన్నెండున మనకి యూరీ గగారిన్ అంతరిక్షంలోకి వెళ్ళడం జరిగింది. స్పేస్లోకి వెళ్ళిన మొదటి వ్యక్తిగా చెప్పుకుంటాం కదా యూరీ గగారిన్. సో వెళ్ళిన ఆ దినోత్సవాన్ని మనం ఏంటి అని అంటే అంతర్జాతీయంగా మానవుడు అంతరిక్షంలోకి వెళ్ళిన దినోత్సవం కాబట్టి దాన్ని అంతర్జాతీయ మానవ విమాన దినోత్సవంగా మాట్లాడుకుంటాం, స్పేస్లోకి వెళ్ళిన దినోత్సవంగా మాట్లాడుకుంటాం. సో అది ఇంపార్టెన్స్. ఇక్కడ కనుక అబ్జర్వ్ చేస్తే ఏప్రిల్ పన్నెండు హ్యూమన్ ఇన్ స్పేస్ అని గుర్తుపెట్టుకోండి. అంతరిక్షంలోకి మానవుడు వెళ్ళిన దినోత్సవం, హ్యూమన్ ఇన్ స్పేస్.
ఆ అడుగుపెట్టిన దినోత్సవం పంతొమ్మిది వందల అరవై ఒకటి ఏప్రిల్ పన్నెండు అనమాట. ఏప్రిల్ పన్నెండు పంతొమ్మిది వందల అరవై ఒకటి. ఎవరు? యూరీ గగారిన్. యూరీ గగారిన్ కదా. యా, అది జరిగింది ఏప్రిల్ పన్నెండును కాబట్టి మనం మనిషి అంటే లైక్ మానవుడు, మానవ అంతరిక్ష ప్రయాణం, యా అంతరిక్ష ప్రయాణ దినోత్సవంగా దీన్ని మనం అబ్జర్వ్ చేస్తామన్నమాట. ఓకేనా? That's a point. ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ మనకి ఆస్ట్రోనాట్ కనిపిస్తున్నాడు కదా, వ్యోమగామి, ఆస్ట్రోనాట్స్ అంటాం కదా. యా, వీళ్ళు మనకి వ్యోమగాములు అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి కాంటెక్స్ట్ అనమాట అది. తర్వాత మనకి మన భారతదేశం మనుషుల్ని అంతరిక్షంలోకి వెళ్ళడానికి గగన్యాన్ని ప్లాన్ చేస్తుంది కదా, గగన్యాన్, దాని పేరు గగన్యాన్, అది గుర్తుంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనకి వెళ్దాం. యా, గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్. ఈ గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్ మనకి న్యూఢిల్లీలో జరిగిందనమాట. న్యూఢిల్లీలో జరిగింది. యా, ఎన్నవది ఇది అంటే తొమ్మిదవ edition, ninth edition global technology summit. Be clear, technology summit, సాంకేతిక సాంకేతికతకు సంబంధించిన సమావేశం. సమ్మిట్ అంటే సమావేశం కదా, మీటింగ్ అని కదా. ఎన్నవ ఎడిషన్? తొమ్మిది ఎడిషన్. అధ్యక్షుడు ఎవరు అని అంటే, ఎవరి అధ్యక్షతన జరిగింది అని అంటే, అధ్యక్షతన మనకి విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి కదా, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి ఎవరు? జయశంకర్ కదా. యా, జయశంకర్ ఈయన ఆధ్వర్యంలో జరిగిందనమాట, ఈయన అధ్యక్షుడిగా జరిగిందనమాట. ఈ గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్ ఎక్కడ జరిగింది ఇంపార్టెంట్, ఇవి చాలాసార్లు ఇలాంటి సమ్మిట్లు ఎక్కడ జరిగిందని అడుగుతాడు, అది గుర్తుంచుకోవాల్సిన అంశం. విదేశాంగ మంత్రి ఓకే బాగుంది. తర్వాత దీని స్పెషాలిటీ ఏంటి అంటే దీనిలో ఈయన టూ టీస్ గురించి మాట్లాడారు. టూ టీ లేదా టీ టూ ఇలా అందాం, రెండు టీల గురించి మాట్లాడారు. అంటే ఇప్పుడు ప్రపంచం వ్యాప్తంగా అందరి దృష్టి రెండు టీల మీద ఉంది అని ఈయన హైలైట్ చేసిన పాయింట్ అనమాట. రెండు టీలు ఏంటి అవి అని అంటే, ఒక టీ వచ్చేటప్పటికి టెక్నాలజీ, టెక్నాలజీ అంతే కదా. ఇప్పుడు మనం మాట్లాడుతుంది కూడా టెక్నాలజీ గురించే కదా. ఒకటి టెక్నాలజీ, రెండోది వచ్చేటప్పటికి టారిఫ్, టారిఫ్స్ అంటాం. టారిఫ్స్ అంటే మనకు తెలుసు కదా, సుంకాలు అంటాం కదా, పన్నులు, సుంకాలు. టెక్నాలజీ అంటే సాంకేతికత. ఈ రెండింటి మీదే ప్రపంచం ఇప్పుడు నడుస్తుంది అని ఈయన పాయింట్ని హైలైట్ చేయడం జరిగిందనమాట. అంతే కదా, అమెరికా రోజుకొక ట్యాక్సెస్ తోటి, టారిఫ్లతోటి వస్తుంది. అమెరికా చైనా మీద వేయడం, చైనా అమెరికా మీద వేయడం, కొత్త పన్నుల వరదను కురిపించడం జరుగుతోంది కదా. ఇది కాంటెక్స్ట్. సో టెక్నాలజీ ఒకటి, టారిఫ్ ఒకటి, టూ టీస్ అనమాట, రెండు టీలు, టెక్నాలజీ, టారిఫ్. ఓకేనా? ఎవరి ఆధ్వర్యంలో, ఎవరి అధ్యక్షతన జరిగింది? జయశంకర్, విదేశీ విదేశాఖ మంత్రి ఆధ్వర్యంలో జరిగింది. ఎక్కడ? న్యూఢిల్లీలో. ఎన్నవ ఎడిషన్? తొమ్మిదవ edition. That is a point. తర్వాత కాన్సెప్ట్కి వెళ్దాం.
యా, సింపుల్ వన్ ఇది. The Artemis Artemis accord అంటాం. ఆర్టెమిస్ అకార్డ్ అంటే ఒప్పందం. రెజిన్ డైలాగ్, ఆర్కమె ఆర్టమెటిస్ ఆర్టెమిస్. ఈ ఆర్టెమిస్ ఒప్పందం ఎవరెవరి మధ్య జరిగింది అంటే రీసెంట్గా మనకి బంగ్లాదేశ్కి తర్వాత నాసాకి మధ్య జరిగింది. నాసా అనేది అమెరికా యొక్క అంతరిక్ష సంస్థ, ఏది నాసా అనేది. బంగ్లాదేశ్ దీంతో టైఅప్ అయింది. ఎందుకు అని అంటే వీళ్ళ బంగ్లాదేశ్కి సంబంధించిన ఈ ఉపగ్రహాలని ఉపగ్రహాలని కొంత వాళ్ళకి వెసులుబాటు ఉండే ధరలో ఉండే విధంగా నాసా చేత వాటిని పంపించాలి అనేది వీళ్ళ ఆలోచన అనమాట. అందుకని ఆర్టెమిస్ ఆర్టెమిస్ ఒప్పందం పైన సంతకం చేసిన దేశం బంగ్లాదేశ్, వార్తల్లో ఉన్న అంశం అనమాట. బంగ్లాదేశ్ ఇంకొక విధంగా కూడా వార్తల్లో ఉంది. ఏంటి అని అంటే భారతదేశము వీళ్ళకి ఇస్తున్న సపోర్ట్ని రీసెంట్గా వెనక్కి తీసేసుకుందనమాట. కొన్ని ఏరియాస్లో మనం ఏదైతే సపోర్ట్ని ఎక్స్టెండ్ చేస్తున్నామో ఎవరికి, బంగ్లాదేశ్కి చాలా విధాలుగా మనం హెల్ప్ చేస్తున్నాం, సపోర్ట్ చేస్తున్నాం. బట్ వాటిని ఈ మధ్యకాలంలో ఈ బంగ్లాదేశ్ యొక్క ఏదైతే ఆలోచనలో వచ్చిన మార్పులు వీటన్నిటికీ ధోరణిని బట్టి మనం కొన్ని కొన్ని కండిషన్స్ని, కొన్ని ఏవేవైతే రూల్స్ని కొత్తగా ఫామ్ చేస్తున్నాం బంగ్లాదేశ్కి అనుగుణంగా. దీనికి ఒక స్టోరీ కూడా ఉంది. ఎందుకనంటే మనకి షేక్ హసీనా షేక్ హసీనా ఇండియాకి ఫేవర్గా ఉన్న ప్రైమ్ మినిస్టర్, ఫేవర్గా ఉన్న అంటే వాళ్ళకి మనం హెల్ప్ చేసిన పార్టీ అనమాట. వాళ్ళు ఆవిడ ప్రైమ్ మినిస్టర్ కావడానికి వాళ్ళ father father of the nation Bangladesh అంటాం, ముజిబుర్ రెహమాన్, ఆయన అవ్వడానికి కూడా భారతదేశం చాలా సపోర్ట్ చేసింది. సో అదే ఆవిడతోటి కూడా కొనసాగింది. ఆవిడ నాలుగు సార్లు ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు కూడా కొనసాగింది, బాగానే ఉంది అంతా. కానీ ఇప్పుడు మనకి అక్కడ వ్యతిరేక పవనాలు ఉన్నాయన్నమాట. అక్కడ ఎవరైతే మనకి మొహమ్మద్ యూనస్ కదా, మొహమ్మద్ యూనస్ ఇప్పుడంతా గవర్నమెంట్ అంతా ఆయన చేతిలో ఉందన్నమాట. వాళ్ళు షేక్ హసీనాకి అగేనెస్ట్గా ఉన్నారు. రీసెంట్గా జరిగిన మనకి థాయిలాండ్లో జరిగింది చూడండి, బ్యాంకాక్లో జరిగిన థాయిలాండ్ బ్యాంకాక్లో జరిగిన మనకి బిమ్స్టెక్ సమ్మిట్ ఏదైతే ఉందో దాని తర్వాత కొంత కండిషన్స్ మారాయన్నమాట, పరిస్థితుల్లో మార్పు వచ్చింది. సిక్స్త్ బిమ్స్టెక్ సమ్మిట్ జరిగింది కదా మనకి బ్యాంకాక్లో, దాని తర్వాత మార్పులు వచ్చాయి బంగ్లాదేశ్ భారతదేశం యొక్క రిలేషన్స్లో అనమాట. సో అది మనం డిస్కస్ చేద్దాం కాంటెక్స్ని బట్టి. వెళ్దాం నెక్స్ట్ మనకి వెళ్దాం. యా, ద్రౌపది ముర్ముకి గౌరవ డాక్టరేట్. ఈ గౌరవ డాక్టరేట్ అనౌన్స్ చేసిన కంట్రీ ఏంటి అంటే ఆవిడ విజిట్లో ఉన్నారు, స్లోవేకియాలో ఉన్నారు ఆవిడ. స్లోవేకియా విజిట్కి వెళ్ళినప్పుడు ఈ స్లోవేకియాకి చెందిన స్లోవేకియాకి చెందిన ఒక యూనివర్సిటీ అనమాట, Constant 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 the philosopher Constant the philosopher అనే ఒక విశ్వవిద్యాలయం ఈ విశ్వవిద్యాలయం ఆవిడ ప్రజాసేవకి సంబంధించి, పబ్లిక్ సర్వీస్కి అనమాట, ప్రజాసేవకు సంబంధించి ఆవిడకి ఈ డాక్టరేట్ని అనౌన్స్ చేయడం జరిగింది. కాన్స్టాంటన్ కాన్స్టాంటైన్ కాన్స్టాంటైన్ the philosopher ఈ విశ్వవిద్యాలయం అనౌన్స్ చేసిన ఈ పర్టికులర్ ఏదైతే గౌరవ డాక్టరేట్ ఉందో అది ఆవిడికి ప్రదానం చేయడం జరిగింది. డాక్టరేట్ని ప్రదానం చేయడం జరిగింది. ఎవరికి? మన ద్రౌపది ముర్ముకి, మన రాష్ట్రపతికి, మన రాష్ట్రపతికి అనౌన్స్ చేయడం జరిగింది దీన్ని. ఈ విశ్వవిద్యాలయం మనకి ఎక్కడ ఉంది అని అంటే నిత్రాలో ఉందన్నమాట. నిత్రా, స్లోవేకియాలోని నిత్రాలో ఉంది. ఇది కాన్స్టాంటైన్ the philosopher విశ్వవిద్యాలయం. ఈవిడికి డాక్టరేట్ని అనౌన్స్ చేయడం జరిగింది. సో దేనికి అని అంటే ఆవిడ ప్రజాసేవకి, పబ్లిక్ సర్వీస్కి అనమాట. అయితే ఇక్కడ స్లోవేకియా చూస్తే, స్లోవేకియాకి వచ్చినప్పటికి బ్రావిస్లేవా బ్రావిస్లేవా స్లేవా బ్రావిస్లేవా అనేది దీని రాజధాని అనమాట. రాజధాని బ్రావిస్లేవా. కరెన్సీ వచ్చేటప్పటికి మనకి స్లోవేకియా యూరోపియన్ యూనియన్లో, యూరోపియన్ యూరోజోన్ దేశం అనమాట. ఇది యూరోజోన్ దేశం అంటారు. యూరోజోన్ దేశాలు కనుక అయితే ఏమవుతాయంటే యూరో యూరోజోన్ దేశాలకి యూరోనే కరెన్సీగా ఉంటుంది. కాబట్టి దీని కరెన్సీ ఏంటి అంటే యూరో. యూరోజోన్ దేశాలు మనకి ఇరవై దేశాలు ఉన్నాయి. స్లోవేకియా కూడా యూరోజోన్ దేశం అనమాట. కాబట్టి దీని కరెన్సీ ఏంటి? Euro currency. అదొక పాయింట్ గుర్తుంచుకోవాలి. యూరోజోన్ దేశం ఏది? స్లోవేకియా. ఇక్కడ కావాల్సిన పాయింట్ ఏంటి ఇంకా మనకి అనంటే, ఈ స్లోవేకియాకి బార్డర్గా బార్డర్ దేశాలు కనుక చూసామనుకోండి, ఇది మనం స్లోవేకియా అనుకున్నాం అనుకోండి, ఇది మనం స్లోవేకియా కనుక అనుకుంటే దీనికి దక్షిణ భాగంలో హంగేరీ ఉంటుంది. దీనికి దక్షిణ భాగంలో హంగేరీ ఈ పార్ట్లో, ఈ ప్లేస్లో. ఇక్కడ వచ్చేటప్పటికి ఆస్ట్రియా ఉంటుంది. ఆస్ట్రియా ఆస్ట్రియా అనేది యూరో ఐరోపాకి సెంటర్, మధ్య భాగంలో ఉంటుంది ఆస్ట్రియా. సో ఇక్కడ వచ్చేటప్పటికి స్లోవేకియాకి దక్షిణ స్లోవేకియాకి పడమర ఉంటుంది అనమాట. దీనికి ఉత్తరాన వచ్చేటప్పటికి పోలాండ్ ఉంటుంది, పోలాండ్. దీనికి తూర్పున వచ్చేటప్పటికి స్లోవేకియాకి తూర్పున ఉక్రెయిన్ ఉంటుంది. ఇది చెప్పడానికి మనం చెప్పుకుంటున్నాం, ఉక్రెయిన్ ఉంటుంది అనమాట దీనికి తూర్పున. ఇది గుర్తుంచుకోండి. నేను ఎప్పుడు ఈ కంట్రీస్ చెప్పినా, న్యూస్లో వచ్చినప్పుడు కంట్రీస్ చెప్పినా ఇలా ఇలా మీకు మ్యాప్ వేస్తాను, ఇది మ్యాప్ లాగా భావించండి. సో ఇక్కడ ఉత్తరాన పోలాండ్ ఉంది, స్లోవేకియా మధ్యలో కనుక ఉన్నట్టయితే ఉత్తరాన పోలాండ్, తూర్పున ఉక్రెయిన్, దక్షిణాన హంగేరీ, తర్వాత వచ్చిన పడమర వచ్చేటప్పటికి ఆస్ట్రియా ఉంది. ఆస్ట్రియా ఉంటాయన్నమాట దీనికి. ఉక్రెయిన్కి మనకి రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ నుంచి మన భారతీయుల్ని తీసుకురావడానికి, అంటే అక్కడ యుద్ధ వాతావరణం వచ్చేటప్పటికి వాళ్ళని తీసుకురావడానికి, ఇండియాకి తీసుకురావడంలో స్లోవేకియా చాలా హెల్ప్ చేసింది మనకి. కాబట్టి అది కూడా వార్తల్లో ఉంది అనమాట. So that is about this particular award, doctorate. ఖచ్చితంగా అడుగుతాడు, ఏ దేశం అని అడుగుతాడు, స్లోవేకియా. ఏ యూనివర్సిటీ అడిగాడు అనుకోండి, ఏ విశ్వవిద్యాలయం అంటే కాన్స్టాంటైన్ the philosopher విశ్వవిద్యాలయం నిత్రాలో ఉంది ఇది.
స్లోవేకియా రాజధాని వచ్చేటప్పటికి బ్రవిస్లేవా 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 అంటాం. తర్వాత కరెన్సీ వచ్చేటప్పటికి యూరో అని చెప్పుకున్నాం, ఎందుకంటే యూరోజోన్ దేశం కాబట్టి. యూరోజోన్ దేశాలు ఎన్ని ఉన్నాయి? యూరోజోన్ దేశాలు ఇరవై ఉన్నాయి. అంటే యూరోని కరెన్సీగా ఉన్న దేశాలను యూరోజోన్ దేశాలు అంటాం. ఆ ఇరవై దేశాల్లో స్లోవేకియా కూడా ఒకటి. Agreed, that's a point. That's about మనకి ఇది కాంటెక్స్ట్. ఉక్రెయిన్ దీనికి తూర్పు భాగంలో, అంటే స్లోవేకియాకి తూర్పున ఉక్రెయిన్ ఉంటుంది. ఉక్రెయిన్కి స్లోవేకియా ఎలా ఉంటుంది అని అంటే ఉక్రెయిన్కి ఇది లెఫ్ట్ సైడ్ అంటే పడమర వైపు ఉంటుంది అనమాట. ఆ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. రష్యా విజయ్ దివస్కి దివస్ పెరేడ్కి మోడీకి ఆహ్వానం. ఇక్కడ పుతిన్ మోడీని ఆహ్వానించారు. విక్టరీ డే అంటాం కదా, వాళ్ళ విక్టరీ డే పరేడ్ పెరేడ్కి విక్టరీ డే పరే పెరేడ్. ఇలా విక్టరీ డే పెరేడ్కి రష్యా వేరే దేశం నుంచి పిలవడం చాలా అసాధారణమైన విషయం అనమాట. అంటే వాళ్ళకి చాలా ఇప్పుడు యుద్ధ వాతావరణం నడుస్తున్న పరిస్థితుల్లో కూడా స్పెషల్గా వేరే కంట్రీ నుంచి ఒక పర్సన్ పిలుస్తున్నారు అంటే చాలా గొప్ప విషయమే. అందులో మనకి ఇక్కడ ఈ కాంటెక్స్ట్ వచ్చేప్పటికి ఎప్పుడు ఇది అని అంటే మే నైన్త్న అనమాట. వాళ్ళ దివస్ మే నైన్త్న రష్యా విజయ్ దివస్ జరుగుతుంది. ఆ పెరేడ్కి మన నరేంద్ర మోడీని ఆహ్ ఆహ్వానించడం జరిగింది. క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేస్తాడు? క్రింది వానిలో ఏ దేశం ఆ దేశం యొక్క విజయ్ దివస్ పెరేడ్కి భారతదేశ ప్రధానమంత్రిని చీఫ్ గెస్ట్గా లేదా మోడీని మోడీని ఆహ్వానించారంటాడు. అది రష్యా రష్యా ఆహ్వానించింది మే నైన్త్న అనమాట. ఆ పరేడ్ విక్టరీ విజయ్ దివస్ జరిగేది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో రష్యా మనకి రష్యా భారతదేశ ప్రధానమంత్రి అయిన మోడీకి ఈయనకి వాళ్ళ వాళ్ళ దేశ వాళ్ళ పౌరులకు ఇచ్చే అంటే అత్యున్నత అవార్డు, చాలా అత్యున్నతమైన అవార్డు అది, order of the order of Saint Andrew, order of Saint Andrew అంట. ఈ అవార్డుని మోడీకి బహుకరించడం జరిగిందనమాట, ప్రదానం చేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో. Order of Saint Saint Andrew ఈ అవార్డుని ప్రదానం చేశారు. ఎవరు అని అంటే మన అక్కడ అధ్యక్షుడు మోడీకి, నరేంద్ర మన ప్రధానికి. That's a point. So గుర్తుంచుకోవాల్సిన అంశం మే నైన్త్న వాళ్ళ పెరేడ్ విజయ్ విజయ్ పెరేడ్ అనమాట. ఎవరిది? విజయ్ దివస్ పెరేడ్ ఎవరిది అంటే రష్యాది. ఓకేనా? చీఫ్ గెస్ట్గా ఎవరు వెళ్తున్నారు? ప్రధానమంత్రి. That is the point. Next మనకి వెళ్దాం. హాట్ ల్యాంప్. హాట్ ల్యాంప్ ఈ హాట్ ల్యాంప్ అనేది బుక్ అనమాట. రీసెంట్గా అంతర్జాతీయ బుక్కర్ ప్రైజ్, అంతర్జాతీయ బుక్కర్ ప్రైజ్ ఉంటుంది కదా, ఇంటర్నేషనల్ బుక్కర్ ప్రైజ్ అంట. ఈ బుక్కర్ ప్రైజ్ ఏదైతే ఉందో బుకర్ ప్రైజ్ దీనికి సెలెక్ట్ అయిందనమాట. ఈ బుకర్ ప్రైజ్కి ఆరు పుస్తకాలని షార్ట్ లిస్ట్ చేశారు. ఆరు పుస్తకాలని షార్ట్ లిస్ట్ చేస్తే షార్ట్ లిస్ట్ చేస్తే ఆ షార్ట్ లిస్ట్లో చాలా అంటే గెలవడానికి స్కోప్ ఉంది అన్నట్టుగా ఉన్న పుస్తకం ఏది అని అంటే the hot lamp అనమాట. Hot lamp Heart lamp, heart heart lamp H E R T, ఈ హార్ట్ ల్యాంప్ అనే పుస్తకం అనమాట. దీనిని మనకి బాను ముస్తక్ బాను ముస్తక్ రచించారనమాట. బాను ముస్తక్ రచయిత దీనిది, దీని రచయిత బాను ముస్తక్ అనమాట. ఈయన దీన్ని ట్రాన్స్లేటెడ్ ఫ్రమ్ the Kannada. దీన్ని దేనిలో రాశారంటే భాష కన్నడలో రాశారు. కన్నడ కన్నడ భాషలో రాసింది ఎవరు అంటే బాను ముస్తక్. కన్నడ భాషలో ఉన్న పుస్తకం. దీన్ని ట్రాన్స్లేట్ చేశారు, అంటే దీన్ని తర్జుమా చేశారనమాట. దీన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేటెడ్ ఫ్రమ్ the Kannada, దీన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేసింది ఎవరు అంటే ఒరిజినల్ బుక్ బుక్ దేనిలో ఉంది? కన్నడలో ఉంది. దాన్ని దేనిలోకి మార్చారు? ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసింది ఎవరంటే దీపా భస్తి అనమాట. దీపా భస్తి, దీపా బస్తి. సో చాలా చాలా స్పెషల్ వన్ అనమాట, అడగడానికి స్కోప్ ఉంటుంది. షార్ట్ లిస్ట్ అయిన బుక్, ఆరు పుస్తకాలు షార్ట్ లిస్ట్ అయ్యాయి, ఫైనల్ అయింది కాదు, ఇంకా ఫైనల్ టాప్ ఉంది, ఛాన్స్ ఉంది దీనికి గెలవడానికి ఛాన్స్ ఉన్న పుస్తకం అనమాట. రాసింది ఎవరు? కన్నడలో రాసింది ఎవరు? బాను ముస్తక్. ట్రాన్స్లేట్ చేసింది ఎవరు? ట్రాన్స్లేట్ చేసింది దీపా దీపా భస్తి అనమాట, దీపా భస్తి. ఓకేనా? సో దీనికి ఏంటి అంటే winner of the English PEN Translates award ఈ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో ఈ దీపా బస్తీకి దీపా బస్తీకి ట్రాన్స్లేషన్లో అవార్డు కూడా రావడం జరిగింది. ట్రాన్స్లేషన్ అవార్డు వచ్చింది. ఇప్పుడు ఈ బుక్ కనుక బుకర్ ప్రైజ్, అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ కనుక వచ్చింది అనుకోండి, ఇంకా రాలేదు, షార్ట్ లిస్ట్ అయిందని చెప్తున్నాను కదా, వచ్చింది అనుకోండి, బాను ముస్తక్కి అవార్డు అనౌన్స్ చేస్తారు, ఇస్తారనమాట. ఓకేనా? కన్నడ పుస్తకం, కన్నడ పుస్తకం గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ వన్. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. పోలీస్ సెక్యూరిటీ విభాగంలో స్కాచ్ అవార్డు. ఈ స్కాచ్ అవార్డు విభాగాలు ఉంటాయి, రకరకాల విభాగాలు ఉంటాయి. దానిలో పోలీస్ భద్రత, పోలీస్ సెక్యూరిటీ అంటాం కదా, పోలీస్ భద్రత. ఈ భద్రత విషయంలో విభాగంలో ఉత్తరప్రదేశ్కి యా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ఈ అవార్డు రావడం జరిగిందనమాట. భద్రత కేటగిరీలో స్కాచ్ అవార్డు. స్కాచ్ అవార్డు ఏ విభాగము, ఏ కేటగిరీ? పోలీస్ భద్రత సెక్యూరిటీకి రిలేటెడ్గా పోలీస్ సెక్యూరిటీ విభాగంలో మనకి ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇది స్కాచ్ అవార్డు. అక్కడ యోగి ఆదిత్యనాథ్ కనిపిస్తున్నారు చూడండి, ముఖ్యమంత్రి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి. యా, సో అది కాంటెక్స్ట్. ఓకేనా? నెక్స్ట్ మనకి వెళ్దామా? యా వెళ్దాం. National maritime Varuna award. National maritime national maritime Varuna award. ఈ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు, ఈ అవార్డుని అంటే నేషనల్ మ్యారిటైమ్ వరుణ అవార్డు దేనికి ఇస్తారు అంటే సముద్రయానానికి ఇస్తారు.
సముద్రయానంలో చాలా ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళకి లేదా నౌకాయానంలో నౌకాయానంలో ప్రధాన పాత్ర పోషించిన వాళ్ళకి జనరల్గా ఇస్తారు. ఈ అవార్డుని అంటే రెండు వేల ఇరవై ఐదుకు గాను ఈ అవార్డు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఈ అవార్డుని ఎవరికి అనౌన్స్ చేశారు అంటే మనకి అక్కడ కనిపిస్తున్నారు, యా రాజేష్ ఉన్ని, రాజేష్ ఉన్నికి ఇవ్వడం జరిగిందనమాట. రాజేష్ ఉన్నికి National Maritime Varuna award, National Maritime Varuna award ఎన్ఎంవిఏని ప్రదానం చేయడం జరిగిందనమాట. That is a point. Rajesh Unni, Rajesh Unni. Next వన్కి వెళ్దాం. ఇటీవల జిఐ ట్యాగ్ ఇవ్వబడిన సాంబావతల్, సాంబావతల్ ఈ సాంబావతల్ అనేది ఏంటంటే మిర్చి మోడల్ అనమాట, మిర్చి రకం. ఈ మిర్చి రకం సాంబా మోడల్కి జిఐ ట్యాగ్ అనౌన్స్ చేశారు. భౌగోళిక సూచి కదా, ఈ భౌగోళిక సూచిని ఇవ్వడం జరిగింది. ఏం ఏంటది? సాంబావతల్, సాంబా వాతల్, సాంబావతల్ మిర్చి రకం అనమాట. మిర్చి రకం ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది మనకి విధునగర్, విధునగర్కి చెందిన, విధునగర్ మనకి తమిళనాడు అనమాట. తమిళనాడు విధునగర్కి చెందిన చాలా ప్రముఖమైన ఘాటైన మిర్చి రకం అనమాట. ప్రముఖమైన ఘాటైన మిర్చి రకం. దీనికి జిఐ ట్యాగ్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఏ రాష్ట్రం? తమిళనాడు, విధునగర్, విధునగర్కి చెందిన మిర్చి మోడల్ అనమాట, మిర్చి. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్లో ఒలం లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో మొదటిసారి ప్రవేశపెట్టబోతున్న క్రీడ ఏది అని అంటున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు మనకి ప్యారిస్లో జరిగింది కదా, ప్యారిస్ ఒలింపిక్స్ అనమాట, ప్యారిస్ ఫ్రాన్స్ కదా. రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోతున్న లాస్ ఏంజల్స్, లాస్ ఏంజల్స్ కదా, లాస్ ఏంజల్స్. ఈ లాస్ ఏంజల్స్లో అమెరికాలో జరగబోతున్న ఈ ఈవెంట్లో కొత్తగా ప్రవేశపెట్టబోతున్న క్రీడ ఏది అంటున్నాడు. అదే కాంపౌండ్ ఆర్చరీ అనమాట. కాంపౌండ్ ఆర్చరీ. ఈ కాంపౌండ్ ఆర్చరీని కొత్తగా ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. కాంపౌండ్ ఆర్చరీ లాస్ ఏంజల్స్లో జరగబోతున్న రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోతున్న ఒలింపిక్స్లో మొదటిసారి ప్రవేశపెట్టబోతున్న క్రీడ ఏది అని అంటే is a compound archery. Compound archery, that is one. So ఇవి ఇవాళ మన కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్ సెషన్లో కలుద్దాం, మరికొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.